Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం పెద్దగొలగొండపేటలో మెయిన్ రోడ్డు కానుకొని ఒక సబ్ సెంటర్ను, అదేవిధంగా రైతు భరోసా కేంద్రాన్ని ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని చేపట్టారు. ఎంపీటీసీలు, సర్పంచులు, మండల పార్టీ అధ్యక్షులతో పాటు పలు గ్రామాలకు చెందిన సర్పంచులు, ఎంపీటీసీలు, పిఎస్ఎస్ అధ్యక్షులు తదితరులు కార్యక్రమంలో హాజరయ్యారు. కార్యక్రమం ఘనంగా నిర్వహించేందుకు స్థానికంగా ఉన్న నాయకులు ఎంతో ఉత్సాహాన్ని కనబరిచారు. ఆయనకు ఘన స్వాగతాన్ని లభించింది. అదేవిధంగా మిగతా గ్రామాలకు సంబంధించి గుమ్మిడిగొండ గ్రామంలో సచివాలయాన్ని కూడా ఎమ్మెల్యే ప్రారంభోత్సవం చేశారు. అనంతరం మన్యపురట్ల గ్రామంలో కూడా సచివాలయ కేంద్రాన్ని ఆయన ప్రారంభోత్సవ కార్యక్రమం చేపట్టారు. అదే గ్రామంలో దళితవాడలో నిర్మించిన సామాజిక భవనాన్ని కూడా ఆయన ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం ఎంబీపట్నంలో నిర్మించిన సచివాలయాన్ని ఆయన ప్రారంభోత్సవ కార్యక్రమం చేశారు. అక్కడ ఎమ్మెల్యేకు ఘన స్వాగతం లభించింది. గ్రామ ప్రజలందరూ కూడా ఆహ్వానాలు పలికేందుకు ముందుకు వచ్చి ఆయన్ను మేళ తాళాలతో తీసుకుని వెళ్ళారు. అక్కడ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh. అనంతరం మర్రిపాలెం గ్రామంలోనూ రైతు భరోసా కేంద్రాన్ని, పక్కనే వెల్నెస్ క్లినిక్ను కూడా ఆయన ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని చేపట్టారు. గొలుగొండపేటలో ఎమ్మెల్యే విలేకరులతో మాట్లాడుతూ పలు వివరాలను కూడా తెలియజేశారు. ఆ వివరాలన్నీ మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాము. Thank you T V eight Vizag, me MA Raju.
ఏ గ్రామంలో సరే గ్రామ సచివాలయం కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ, వెల్నెస్ సెంటర్ కానీ, ప్రతి ఊరు కూడా ఏ ఊరిలో సరే వాళ్ళు ప్రతి గ్రామంలో కూడా ప్రతి సచివాలయం కూడా ఉన్నాయి. అందులో భాగంగానే ఈరోజు ముఖ్యంగా ముందుగా ఈరోజు ఉదయాన్నే మరి నర్సీపట్నానికి సంబంధించి మరి అర్బన్ పిఎస్సి ఆరో వార్డు ఏడు వార్డుకి సంబంధించి అర్బన్ పిఎస్సిలో సుమారుగా కోటి తొమ్మిది లక్షల రూపాయలతో ఇప్పటికే ప్రారంభం చేయడం జరిగింది హాస్పిటల్ని, అర్బన్ పిఎస్సిని. దాని తర్వాత బలిగట్టల్లో కూడా అర్బన్ పిఎస్సి సుమారుగా అది కూడా కోటి తొమ్మిది లక్షల రూపాయలతో అది కూడా ఈరోజు ప్రారంభోత్సవం చేసిన తర్వాత ఈరోజు మరి నాతవరంలో రావడం జరిగింది. ఇక్కడ మరి గొలుగుండపాటికి సంబంధించి రైతు భరోసా కేంద్రం ఇప్పుడు ఓపెన్ చేసాం. దాంతోపాటు వెల్నెస్ సెంటర్ ఒకటి, అలాగే ఇదే మండలంలో గుమ్మిడిగొండ గ్రామ సచివాలయం చేస్తాం, మణిపూర్లో కూడా గ్రామ సచివాలయం, ఎంబీపట్నం గ్రామ సచివాలయం, అలాగే మర్రిపాలెం రైతు భరోసా కేంద్రం, వెల్నెస్ సెంటర్ కూడా మరి చేయడం జరుగుతుంది. మరి దీంతో పాటు మరి గొలుగొండ మండలం కూడా ఈ రోజే గొలుగొండ మండలం వెళ్ళి కొత్త మల్లంపేటలో గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రాలు చేస్తాం. అలాగే పాత మల్లంపేటకు సంబంధించి సుమారుగా అరవై లక్షల రూపాయలతో రోడ్డు కూడా మరి శంకుస్థాపన కార్యక్రమం అరవై లక్షల రూపాయలతో చేయడం జరిగింది. అది కూడా వెళ్ళడం జరుగుతుంది. దాంతోపాటు ఎర్రవరంలో గ్రామ సచివాలయం కూడా మరి ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాన్ని కూడా ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం చేస్తున్నాం. అంటే ఈరోజు చూస్తే మీ అందరికీ తెలుసు, పెద్ద ఎత్తున గౌరవ ముఖ్యమంత్రి గారి తాలూకా అభివృద్ధి పథకాలు ఏదైతే సంక్షేమ పథకాలు ఏ విధంగా ప్రతి ఒక్కరికి అందుతున్నాయో అదే విధంగా అభివృద్ధి విషయంలో కూడా ప్రతి గ్రామంలో కూడా అభివృద్ధి చేయాలనే ఉద్దేశం మీద ఇప్పటికే ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా రేపు రేపు రాబోయే రోజుల్లో కూడా ప్రజలందరూ కూడా ఈ రోజు ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే ఇక్కడ పార్టీలు చూడకుండా రాజకీయాలు చూడకుండా మీ అందరికీ తెలుసు, అందరికీ కూడా అందరికీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరు కూడా ఇస్తున్నాం. దాని మీద ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా మహిళలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ప్రజలందరూ కోరుకుంటున్నారు. రేపు రాబోయే రోజుల్లో కూడా మరి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలని చెప్పి అందరూ కోరుకుంటారు కనుక దానితో పాటు మా పార్టీ నాయకులందరూ కూడా మరి మొన్ననే చూసాం, మరి సిద్ధం అనే కార్యక్రమం చేస్తూ మరి ఉత్తరాంధ్రలో.